పందానికి నా పెళ్లి ఉంగరం పెడుతున్నాను.
అవ్వా, ఇవాళ పెళ్లి ఉంగరం పెట్టారంటే రేపు మొగుళ్ళను కూడా పెట్టేస్తారు. భారతాన్ని రివర్స్ చేస్తారే తల్లు. ఆ ముక్క తీసుకుని కళావర్ రాణి కొట్టవే.
మీ మాట సంసారంలోనే వినలేదు, ప్యాకెట్లో ఎందుకు వింటాను? కళావర్ రాజే కొడతాను.
అయ్యయ్యో తారరట్టారరట్టార. ఏంటన్నా ఏదో టెన్షన్ లో ఉన్నావు?
ఇది ఆట కొడితే కానీ నేను మందు కొట్టడానికి లేదురా బాబు.
ఆ మెలికేంటి?
నా పాకెట్ మొత్తం తీసుకెళ్లి ప్యాకెట్లో పెట్టేసింది.
అచ్చా, అయితే ఈ రోజుకు నువ్వు మందు కొట్టినట్టే.
ఆ నా మొగుడొచ్చాడు.
నేను వచ్చి చాలా సేపు అయింది.
నేనన్నది నీ గురించి కాదు, జోకర్ గురించి.
సరే సర్లే, మా మగలందరికీ టీలు కావాలి.
మేం పనిలో ఉన్నాం, don't disturb.
ఏంటి ఇది పని?
అబ్బా, ఇప్పుడు కుదరదండి.
అమ్మయ్యా, షో.
అయ్యయ్యో,
ఓ నాయను, నా పెళ్ళామే ఆట కొట్టిందంటే వీళ్ళంతా ఏ రేంజ్ ఆటగాళ్ళు.
త్వరగా పంచండి.
మంచి ముక్కలేండి. బానే వచ్చినాయి అమ్మాయి. ఈసారి షో నాదే.
కాదు నాది.
అమ్మయ్యా thanks, మంచి ముక్కేసావు.
అయ్యో
అబ్బా, ఇప్పుడు కుదరదండి.
నేను వెళ్ళి ఇచ్చేస్తా మామయ్యకి.
అయ్యో, నువ్విచ్చే కాఫీ కాదమ్మా.
బాగా చేస్తాను అత్తయ్య.
నా కొంప కొల్లేరవుతుంది తల్లి. మిడిల్ డ్రాపే. ఏయ్ నవ్వుతారు అందరూ, వింటారు.
ఏ చెమ్మబడింది. పేరు చేసావా? అబ్బా లేదే. మళ్ళీ లేకపోతే
అక్క అక్క మేము ఆడతాము.
ఏంటి ఆడేది?
అష్టాచమ్మ.
మేము ఆడేది క్రికెట్లే. వెళ్ళి పని చూసుకోండి.
చిచ్చి, ఇంత బతుకు బతికి ఆడవాళ్ళు ఆట ఆడాలమ్మా. పదండ్రా.
ఏ నువ్వే.
అంకుల్, మనం ఆడుకుందామా?
అలాగే.
అంకుల్, నేను ఒక పాట పాడినా. అనగనగా హోటల్ ఉంది, హోటల్లో నా ప్లేట్ ఉంది, ప్లేటు పైన ఇడ్లీ ఉంది, ఇడ్లీ పక్కన చట్నీ ఉంది, చట్నీ పక్కన సాంబార్ ఉంది, సాంబార్ పక్కన గ్లాసు ఉంది, గ్లాసులో నా నీళ్లు ఉన్నాయి. ఆ ఇడ్లీ నేనే తినాలి, ఆ చట్నీ నేనే తినాలి, ఆ సాంబార్ నేనే తాగాలి, నా బిల్లు నువ్వే కట్టాలి.
అంకుల్, మీకు ఈ పాట ఇష్టమేనా? ఇంకా మీకు ఎవరు ఇష్టం?
నాకు నాకు
ఆ మీకు అబ్బా అది కాదు అంకుల్, నాకేమో పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
నువ్వు.
మరి మీకు?
గాంధీ తాత.
మరి మీకు ఏ ఫ్లవర్ ఇష్టం?
మల్లె పువ్వు.
అయితే మీకు వైట్ కలర్ అంటే ఇష్టం అన్నమాట.
అంతేకాదు, వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళన్నా నాకెంతో ఇష్టం.
ఈ వైట్ డ్రెస్లో కనిపించి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తాను.
పెళ్లి కార్డుల మీద అడ్రస్ అందంగా రాయవే, వచ్చే సంవత్సరం నీ పెళ్లి అవుద్ది.
నువ్వెప్పుడు ఇంతే.
పెళ్లి కాలు కాకపోతే ఏముంటదమ్మాయి?
ఏ జాగ్రత్తగా పట్టుకో, పసుపు అన్నిట్లుగా అంటుకుంటుంది. అవును, పెళ్లి కొడుకు ఎక్కడా?
వాడు కార్డులు పంచడానికి సిటీ వెళ్ళాడు స్నేహితులతో.
కుర్రోళ్ళు కదా, ఫస్ట్ షోనో సెకండ్ షోనో చూసుకుని ఏ రాత్రికో వస్తారు.
నువ్వు కూడా వెళ్ళి ఉండాల్సిందే.
రేయ్, నువ్వేం భయపడకు, పదరా.
వద్దురా.
రేయ్, ఇదిగో అమ్మాయి నంబర్ తీసుకొని అమ్మాయికి ఫోన్ చేయి, వెళ్ళు.
నీ గురించి కష్టపడి తీసుకొచ్చాంరా.
డైరెక్ట్ గా ఎలాగో చెప్పలేవు కానీ కనీసం ఫోన్ ద్వారా తెలియజేయరా.
అది కాదురా.
ఇంకేం మాట్లాడకరా, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తున్నావు అంతే.
అంతే.
వెళ్ళరా.
రేయ్, ఫోన్ చేయి. వీడేంట్రా కష్టపడి ఫోన్ నంబర్ తీస్తే చేయడు. మాట్లాడరా, మాట్లాడు.
హలో మౌనిక, నేను బాబీని. అది చాలా రోజుల నుంచి మీతో ఒక విషయం చెప్పాలని, మీతో మాట్లాడాలని చాలా ట్రై చేశాను. మీరంటే నాకు నాకు
I love you చెప్పరా.
I love you. ఈ విషయం ఎప్పటి నుండో చెప్పాలని అనుకుంటున్నాను.
తొందరగా ఇవ్వయ్యా.
మొత్తానికి మన బాబీ గారు అమ్మాయితో I love చెప్పేశాడు రా. ఒక పని అయిపోయింది.
ప్రతి హాలిడేస్కి వచ్చేస్తా.
Really I love you.
రేయ్
ఉండరా, మాట్లాడుతున్నాను.
యాక్టింగ్ చాలు కానీ అటు చూడు.
ఏంట్రా ఇలా చేసావు?
అది కాదురా, ఏదో మీ ఆనందం కోసం.
అంటే మా ఆనందం కోసం నటించి మమ్మల్ని చీట్ చేస్తావా?
రేయ్, మమ్మల్ని చీట్ చేయడం కాదురా, నిన్ను నువ్వే చీట్ చేసుకుంటున్నావు. మనసులో ప్రేమను దాచుకుని ఎన్నాళ్ళు నీలో నువ్వే కుమిలిపోతుంటావు.
రై, ఇక మాటలు అనవసరం. ఆ అమ్మాయితో మాట్లాడడం వీడి వల్ల కాదు.
అయితే మనమే వెళ్ళి మౌనికతో చెప్పేద్దాం, పదండ్రా.
వద్దురా.
ఏ ఎందుకొద్దు? నువ్వు ఇలా బాధపడుతుంటే మేము చూడలేమురా. నీకోసం ఈ మాత్రం చెప్పాలి, ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు?
నాకు తెలుసురా మీరు నా కోసం ఏమైనా చేస్తారని, కానీ ఈ విషయంలో మాత్రం వద్దు. ఇది నా పర్సనల్ మ్యాటర్. ఇందులో ఉన్న బాధని ఆనందాన్ని కేవలం నేను మాత్రం అనుభవించాలి. నా లవ్ నేనే ఎక్స్ప్రెస్ చేయాలి. అలా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మౌనిక ఫీలింగ్స్ చూడాలి. ఆ అందమైన అనుభూతిని మరొకరు పంచుకోవడం నాకు అసలు ఇష్టం లేదు.
మరి అలాంటప్పుడు వెళ్ళి చెప్పొచ్చు కదరా.
తను కాదంటే నేను తట్టుకోలేనురా.
నాకు తెలుసురా ఆ అమ్మాయి అంటే నీకెంత ప్రేమ. అరే నీకు విషయం తెలుసా, టాబ్లెట్ మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ డేట్ లోపల వాడకపోతే అవి పనికిరావు. అలాగే లవ్ కూడా ఒక టైం ఉంటుంది. ఆ టైం లోపే చెప్పాలి. తర్వాత చెప్పినా ఉపయోగం ఉండదు.
ఆ విషయం నాకు తెలుసురా, కానీ నా ప్రేమను తనకి ఎప్పుడు చెప్తాను, ఎలా చెప్తాను, అసలు చెప్తానో లేదో నాకే తెలీదు. నా ప్రేమ ఎలా మొదలైందో, దాని భవిష్యత్ ఏంటో కాలమే నిర్ణయించాలి.
వీడికి వేరే పని లేనట్టుందే.
అబ్బా, ఇప్పుడు వస్తా. రేయ్, చెంతో నీళ్ళు పట్టుకురారా. ఆ చూపంట్రా, నీళ్లు పట్టుకురా, లేదనుకో అమ్మాయిల ముందు డిప్ప కటింగ్ అంట.
ఎదవ బతుకు.
త్వరగా పట్టుకురా.
బుల్లబ్బాయి బహిర్భూమికి వెళ్తున్నట్టున్నాడే. Best of luck.
పాంచాలీస్, నీ యమ్మ కూతుల్లారా, ఏమే ఏమేమే నీ ఉన్మత వికటహాస్యములు, అవమానం, ఘోర అవమానం. విలేజీ లేడీసు నన్ను చూసి నవ్వెదరా? హ, హతవిధి. నేనేలా బయటికి పోవాలే, పోయితేనే పో. అక్కడ లేడీస్ ఎలా ఉండవలే, ఉండనే పో. ఆ లేడీస్ నన్నేలా చూడవలే, చూచితిరే పో. వాడు ఆ క్షణమే లెట్రిన్ కేలా వెళ్ళవలే, వెళ్ళనే పో. వాడు నన్నేలా నీళ్లు తీసుకురమ్మనవలే, తీసుకెళ్తుని పో. ఆ లేడీస్ నన్నేలా కామెంట్ చేయవలే, అవమానం, ఘోర అవమానం. నాలో ప్రతి కాలేజ్ వాళ్ళ రగులుతున్నది.
ఇంత పెద్ద డైలాగ్ కి మీనింగ్ ఏంటి? ఆ అమ్మాయిని నేను చూసి నవ్వారు, మనం వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి, అంతేగా? డన్.
రేయ్, నువ్వెరా నన్ను అర్థం చేసుకుంది, నీలో క్యాచింగ్ పవర్ ఎక్కువ.
సర్లే గానీ ముందు నీళ్ళు ఇచ్చిరా, పాపం ఎండిపోయి ఉంటుంది.
రే నీ అబ్బాయి ఎండిపోయిందా? అమ్మాయిని కూర్చోమని పిలవనా?
వెళ్ళి ఫెవికోల్ పూసాము, వచ్చి కూర్చోండమ్మా అని బొట్టు పెట్టి చెప్పరా, వస్తారు.
అలాగే. మరి కుంకుమ ఎక్కడ దొరుకుతుంది?
అబ్బా నువ్వు ఊరుకోరా, నేను చెప్తా కదా.
రే మామా, అంటుకుంటుందంటావా?
కూర్చుంటే తెలుస్తుంది యాదవా. వైష్ణవి, ఇలారా, మీ అక్కలతో టీవీలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందని చెప్పు.
ఏంటంకుల్? సరే. అక్క అక్క, టీవీలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది. అవును.
పెట్టండి పెట్టండి.
ఏంటి ముద్ద?
నోర్మి, నేను పెట్టమంది టీవీ.
ప్లగ్ ఎక్కడ ఉంది పెట్టడానికి?
మరి పవన్ కళ్యాణ్ సినిమా?
అర్రే భలే కోతలు కోస్తున్నారే.
మమ్మల్ని చూడ్డానికి సినిమా వంకెందుకమ్మా, చూస్తానంటే పౌడర్ పూసుకొని మరీ వచ్చేవాళ్ళం.
చింపాంజీలు చూడటానికి జూకి వెళ్తాం గానీ మేము ఇక్కడికి ఎందుకు వస్తాం? పదండి వెళ్దాం.
మిమ్మల్ని ఇక్కడ కూర్చోమని ఎవరు బతిన్లాడట్లేదమ్మా, పోండే.
ఏంటి మమ్మల్ని వెళ్ళాలనిపించట్లేదు కదూ?
అదేం కాదు, కూర్చోవాలనిపించింది కూర్చున్నాం.
మనలో మనకు సిగ్గెందుకు గానీ మీరు మాకు వినడానికి వచ్చారు కదా.
ఏయ్ చెంప పగులుద్ది.
ఫోన్లో మాట్లాడినట్టు ఏంటది, ఎదురుగా నుంచున్నాగా, దా వచ్చి కొట్టు.
తీసి బెంచి కతుక్కుపోయారేమోరా.
కొండ ముచ్చుల్లా చేసిందంతా చేసి నంగనాచుల్లా డ్రామాలు ఆడుతున్నారు.
అక్క అక్క, గాజుల అబ్బాయి వచ్చాడు.
మేము వస్తాం, నువ్వు వెళ్ళు.
గాజులంట, వెళ్ళొచ్చుగా.
ఎవరొస్తే నీకేంటి?
అదేం కాదు, గాజుల కన్నా మేమే బాగున్నామని చూస్తున్నారుగా.
ఏయ్ నోరు మూసుకో.
ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే.
ఏవే నాకు బాత్రూమ్ అర్జెంటే. ఆహా, కట్టిద్దాం. నీ బొంద బాత్రూమ్ ఇక్కడే అయ్యేట్టుంది.
ఏంటి గుసగుసలాడుతున్నారు? మాలో ఎవరినెవరు సెలెక్ట్ చేసుకుందామనే?
మీరు ఎవరిని డిసైడ్ చేసుకున్నా మేము అడ్జస్ట్ అయిపోతాం.
ఇందాక బెంచి కావాలన్నా?
అయ్యో మర్చిపోయాను,
ఇక్కడ ఉంది,
తీసుకెళ్ళు.
బెంచ్ కోసమే వచ్చాను, బయట పెద్దవాళ్ళు వచ్చారు.
పెద్దవాళ్ళంటే అసలు రెస్పెక్ట్ లేకుండా పోయిందిరా.
అలాంటిదేం లేదు కానీ మేము తీసుకొస్తాం, వెళ్ళు.
అమ్మాయి గారు అంత మాట అనొద్దు, నేనుండగా మీరు పని చేయటమా?
విసిగించుకో, వెళ్ళు.
చిచి, పనోళ్ళు అంటే బొత్తిగా మర్యాద లేకుండా పోయింది ఈ పెద్దోళ్ళ ఇళ్ళల్లో ఇంతే.